అరణ్య కోసం లక్ష రూపాయలు ఇస్తానంటూ ముందుకొచ్చిన సీనియర్ సభ్యుడు జి ప్రభాకర్ రావుకు ఆయన ధన్యవాదాలు తెలిపారు. సీనియర్లు ఎప్పుడు కూడా ఇలాంటి ఆహారాల్లో ముందుంటారని ఆయన కొనియాడారు. ఇటీవల ఇంటి స్థలాల కోసం అన్వేషణ మరియు ఇతర సొసైటీ కార్యక్రమాలు గాని జర్నలిజం సంబంధించి ఎలాంటి కార్యక్రమాలకైనా ఆమె అత్యంత చొరవ చూపేదని గోపరాజు ఘనంగా నివాళులర్పించారు. ప్రెస్ అకాడమీ మాజీ చైర్మన్ అల్లం నారాయణ మాట్లాడుతూ స్వేచ్ఛ మృతి అనంతర పరిణామాల నేపథ్యంలో ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సిన సమయం ఆసన్నమైందని చెప్పారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రజ్యోతి మాజీ ఎడిటర్ కె శ్రీనివాస్, సొసైటీ ప్రధాన కార్యదర్శి రవీంద్రబాబు, ఉపాధ్యక్షుడు లక్ష్మీనారాయణ, కోశాధికారి మహేష్ గౌడ్, జాయింట్ సెక్రటరీ భాగ్యలక్ష్మి, డైరెక్టర్లు హస్మి, కమలాకర్, వెంకటాచారి, సంఘాల నేతలు బసవ పున్నయ్య, మారుతిసాగర్ మరియు సభ్యులు మంజుల, మంజరి, ఉప్పు వీరాంజనేయులు, సైదారెడ్డి, మారుతిసాగర్ కుటుంబ సభ్యులు కాసుల ప్రతాప్ రెడ్డి, యోగి, అశోక్ తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మాట్లాడుతుంది. కానీ స్వేచ్ఛ చనిపోయిన తర్వాత అదే సోషల్ మీడియా, శ్రీనివాస్ గారు హంబుల్గా మాట్లాడినారు, కానీ యూట్యూబర్స్ పర్టికులర్లీ కొంతవరకు మెయిన్ స్ట్రీమ్ మీడియా చాలా అన్యాయంగా బిహేవ్ చేసి స్వేచ్ఛను మరోసారి చంపేస్తున్నారు. స్వేచ్ఛ నిజంగానే ఆమె వృత్తిలోకి ఎంతైనా కొత్తలోనే మాకు తెలుసు. తెలంగాణ ఉద్యమం మీద ఆసక్తి, రాజకీయ కుటుంబం నుంచి ఆమె వచ్చి కాబట్టి శంకరన్న అందరికి తెలిసిన వాడు, పుస్తకాల షాప్ ఉండేది, అట్లాగే శ్రీదేవి గారు తెలుసు. ఈ అమ్మాయి వచ్చి మాతో, అసలు ఒక అమ్మాయి జనరల్గా మా వాళ్ళందరూ మాట్లాడుకునే ధోరణి వేరే ఉంటుంది. ఐదుగురం ఆరుగురం ఉన్నప్పటికీ కూడా మాతో కార్లలో ఆదిలాబాద్, మంచిర్యాల పెళ్ళి చేసుకోలేదు, మళ్ళీ రిలేషన్లో ఉద్యమాల గురించి షేర్ చేసుకున్నారు, ఆమె రాసిన కవిత్వం గురించి. ఇది ఒకటైతే తప్పనిసరిగా బాధ్యుడు పురుషుడే. మీరు ఎన్నన్నా చెప్పండి.